ఈ జర్నీలో మీరు సక్సెస్ మాత్రమే చూసారా, ఫెయిల్యూర్స్ని కూడా చూసారా? ఒకవేళ ఫెయిల్యూర్స్ చూసుంటే వాటిని ఎలా హ్యాండిల్ చేశారు?
డెఫినెట్లీ అండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చే ముందే ఒకటి ఫిక్స్ అయ్యేసి రావాలండి. మనం ఎంటర్ అయిన వెంటనే సక్సెస్ వస్తుంది అనేది అసలు బిలీవ్ చేయకండి ఎవరైనా చెప్పినా కూడా. అండ్ ఎవరైనా చెప్పినా ఫస్ట్ అటెంప్ట్లో నాకు వచ్చింది లేదా సెకండ్ అటెంప్ట్లో వచ్చింది అని చెప్పినా కూడా, సో వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మనం చెక్ చేసుకోవాలండి. అంటే వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి స్ట్రగుల్ చేస్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ ఎవరు ఉన్నారు అనేసి. ఎందుకంటే వచ్చిన వెంటనే ఫస్ట్ అటెంప్ట్లో వచ్చేసింది లేదా సెకండ్ అటెంప్ట్లో వచ్చేసింది అని మనం కూడా వచ్చిన వెంటనే ఫస్ట్ అటెంప్ట్లో వచ్చేస్తుంది అనేది మిత్ అండి అది. ఎందుకంటే దీంట్లో మన సిలబస్ అర్థం చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ పడుతుంది. సో మళ్ళీ మన ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఆ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత సక్సెస్ వస్తుందంటే గ్యారంటీ లేదు. ప్రిలిమ్స్ అయినా మెయిన్స్ అయినా మళ్ళీ ఇంటర్వ్యూలో పోవచ్చు, నెక్స్ట్ టైం ప్రిలిమ్స్ అసలు క్వాలిఫై అవ్వకపోవచ్చు. సో ఫెయిల్యూర్స్ డెఫినెట్లీ వస్తాయండి. ఫెయిల్యూర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ వైపుకి మనం ఎలా అంటే మనం వచ్చిన పర్పస్ ఏంటి, పబ్లిక్ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్కి వస్తున్నాము అంటే మనం అట్లీస్ట్ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి, పబ్లిక్ సర్వీస్ చేయాలి అనే మోటోతో వస్తున్నాం. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పబ్లిక్ సర్వీస్ చేయాలి అని ఒక థాట్ మనలో బిల్డ్ అయింది అంటే you are different from others. So ఆ థాట్తో నువ్వు వచ్చినప్పుడు మళ్ళీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ చదివి ఫెయిల్యూర్స్ వచ్చేసినాయి అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతే వచ్చిన పర్పస్ అర్థం ఉండదు కదా. సో అదేదో స్టార్టింగ్లోనే వెళ్ళిపోవచ్చు కదా ప్రైవేట్ ఫీల్డ్లో. ప్రైవేట్ ఫీల్డ్లో అట్లీస్ట్ ఆ త్రీ ఇయర్స్ నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, మంచి ప్యాకేజ్ వస్తాయి. సో మధ్యలో త్రీ ఇయర్స్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయి ఫెయిల్యూర్స్ వచ్చేసినాయి అని వెళ్ళిపోవడం కంటే కొంచెం టైం పట్టిన సక్సెస్, పేషెన్స్, I mean మీకు ఫస్ట్లీ మనం మనం బిలీవ్ చేయాలండి ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుంది అనేసి. గవర్నమెంట్లో మనం గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొనే బయటకు వెళ్దాము అని మనం బిలీవ్ చేస్తే ఖచ్చితంగా వస్తుందండి.